నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిఎస్సి సమావేశంలో ఒక యాప్ తయారు చేస్తున్నాము. ఆ యాప్ లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, మీకు వచ్చినటువంటి సమస్య, మీకు జరిగినటువంటి అన్యాయం, దానికి సంబంధించిన మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే అవి కూడా యాప్ లో పెట్టండి. రేపు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయంట. ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారట. ఇప్పుడు మామూలుగా సరే ఆయన కాన్ఫిడెంట్ అయింది, దాంట్లో తప్పేం కాదు. అయితే మేము చేశాము, అప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత ఈ యాప్ని మొత్తం బయటికి తీసి మీకేమేం జరిగింది అవన్నీ అప్పుడు చేద్దాము అనేటువంటి విధంగా. దీంట్లో సింపుల్ లాజిక్ ఏంటంటే, వచ్చిన తర్వాత ఏదో చేస్తాము, ఏదో అవుద్ది, ఇదే ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఈ యాప్ ఎందుకనంటే కార్యకర్తలకు కొంత అంటే ధైర్యాన్ని నింపడం కోసం, వైసీపీ పార్టీ కోసం వాళ్ళు మళ్ళీ పనిచేయటం కోసం, వాళ్ళు ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక ఉత్సాహపరచడానికి, మేము మీకున్నాం అనేటువంటి ఒక అండదండలు ఇవ్వడానికి మాత్రమే ఈ యాప్. అంటే ఇప్పటికిప్పుడు మేము ఏదో చేస్తామని అయితే వాళ్ళు ఏం చెప్పట్లేదు. నాలుగు సంవత్సరాల తర్వాత మీకు ఉన్నటువంటి సమస్య ఉంటే ఒక పలానా యాప్లు దాచిపెట్టండి, నాలుగు సంవత్సరాల తర్వాత మన అధికారంలోకి వచ్చిన తర్వాత దాని సంగతి తెలుద్దాం. అంటే ఇప్పుడు మీ సమస్య తీరాలంటే నేను సీఎం అవ్వాలి, నేను సీఎం అవ్వాలంటే మీరు పని చేయాలి. కాబట్టి మీకు సమస్య వచ్చింది, ఓకే, మీరు వైసీపీ పార్టీ కోసం పని చేయండి. పని చేసిన తర్వాత మనం సీఎం అయిన తర్వాత ఆ సమస్య నేను తీరుస్తా. ఇదే సింపుల్ థింగ్. ఇది ఒకటి కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు లోకేష్ గారికి సంబంధించి రెడ్ బుక్ ఉంది. వాళ్ళేంటి మామూలుగా కార్యకర్తలు కానీ లేకపోతే tdp కి సంబంధించిన నాయకులు కానీ వీళ్ళందరూ కూడా విపరీతమైనటువంటి కేసులు ఎదుర్కొన్నారు. సోషల్ మీడియా దగ్గర నుంచి చివరికి నాయకుల వరకు కూడా, tdp కి సంబంధించిన మెయిన్ నాయకుల వరకు కూడా కేసులు ఎదుర్కొన్నారు, జైలుకి పోయారు. వాళ్ళకి విపరీతమైన హింస జరిగింది. పోలీస్ స్టేషన్ లో కేసులు తీసుకునే వాళ్ళు కాదు. చివరికి వాళ్ళు తన్నించుకుని వైసీపీ వైసీపీ కార్యకర్తలు చేత తన్నించుకుని కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకి న్యాయం జరిగేది కాదు. ఇవన్నీ కూడా ఒక రకంగా tdp కి సంబంధించినటువంటి ఎంతో మంది నాయకులు చనిపోయారు, చంపేశారు, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. వాళ్ళు విపరీతమైన నరకం పడ్డారు. అదే విధంగా ఇటు జనసేన పార్టీకి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కార్యకర్తల వరకు కూడా చాలా వరకు చాలా మంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ వచ్చాం. ఇవన్నీ కూడా వైసీపీ పార్టీ పెట్టినటువంటి ఇబ్బందులే. ChandrababuNaidu గారిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయించడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం, అంటే అప్పుడు ప్రభుత్వం చేసింది. అదే విధంగా లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని చాలా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది పెట్టింది. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఆ పవన్ కళ్యాణ్ గారు చాలా అవమానించినట్టు, చాలా చాలా అవమానించినట్టు. పవన్ కళ్యాణ్ గారి కళ్ళ ముందు నా జనసేన నాయకులు ఈడ్చుకుని వెళ్ళారు అర్ధరాత్రి పూట. ఇవన్నీ కూడా ఆరు అప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ చేసినటువంటి కక్షపూర్తి విధానాలే. ఇకపోతే పార్టీ ఆఫీసుల మీద దాడులు, ఆ పార్టీ ఆఫీసులు తగలబెట్టడాలు, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. మనం చూస్తున్న అప్పుడు మనం కొత్త పరిపాలన చూసాం. అయ్యింది ఒక సంవత్సరమే కదా, అప్పుడు ఎలా మర్చిపోతాం? ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కాబట్టి అప్పట్లో లోకేష్ గారు ఏం చేశారంటే కార్యకర్తలకు సేమ్ భరోసా ఇవ్వటం కోసం ఒక రెడ్ బుక్ చూపించి ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరెవరైతే అన్యాయంగా ప్రవర్తించారో, ఎవరై ఎవరైతే అధర్మంగా ప్రవర్తించారో, ఎవరైతే చట్టాన్ని మీరి అధికార దుర్వినియోగం చేశారో వీళ్ళందరికీ కూడా లిస్ట్ రాసుకుంటున్నాను, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా చట్టం ముందు నిలబెడతాను అని చెప్పారు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏం మాట్లాడారు? అదే ఎర్ర బుక్ ఎర్ర బుక్క ఎర్రి బుక్క అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు లోకేష్ గారు చెప్పింది ఏంటంటే, ఎవరైతే అక్రమమైనటువంటి కేసులు పెట్టారో, ఎవరైతే అన్యాయంగా ప్రవర్తించారో, ఎవరైతే అధికార దుర్వినియోగం చేశారో, ఎవరైతే కక్షపూరితంగా వ్యవహరించారో, వాళ్ళ బాధ్యతలు విస్మరించారో వాళ్ళందరికీ కూడా లిస్ట్ రాసుకుంటున్నాను, అధికారులకు వచ్చిన తర్వాత వాళ్ళని చట్టం ముందు నిలబెడతాను. ఇదే లోకేష్ గారు చెప్పింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా బట్టలు ఊడదీస్తా, రప్ప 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 వేసేస్తాం, అది ఇది, కన్ను కొడితే చీకట్లు అయిపోవాలి, వేసేయాలి కోసేయాలి అని చెప్పి చెప్పి మాట్లాడారు. మామూలుగా ఏంటంటే కార్యకర్తల్లో ఒక ఉత్సాహం నింపేటువంటి ప్రయత్నం, ఒక ధైర్యం, తెగింపు, ఒక రకంగా చెప్పాలంటే తెగించేటువంటి గుణాన్ని నింప నింపటానికి వీళ్ళు ఈ విధంగా చేశారు. కానీ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత రావడంతో గత ప్రెస్ మీట్లతో పోలిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో చాలా తేడా కనపడుతుంది. అంటే ఎలాగా, మేము ఒక యాప్ రెడీ చేస్తున్నాం, ఆ యాప్ లో మీ సమస్యలు పెట్టండి, నాలుగు సంవత్సరాల తర్వాత మనం అధికారంలోకి వస్తాం, మీరు పనిచేస్తే అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, అప్పుడు అందరు ఎవరైతే మీకు అన్యాయం చేస్తారో వాళ్ళని చట్టం ముందు నిలబెడతాం. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరు కోరుకుంటుంది. ఈ రప్ప రప్పాలు, తలలు తీసేటాలు ఇవి కాదు కదా కోరుకుంటుంది. మీకు అన్యాయం చేసి ఎవరైతే అధర్మంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే వైసీపీ పార్టీకి అన్యాయం చేశారని చెప్పేసి మీరు అనుకుంటారో వాళ్ళని చట్టం ముందు నిలబెట్టిన తప్పే ఉంది. ఇప్పుడు ChandrababuNaidu గారు ఏదో విత్తనాలు నాటారంట, అది మహావృక్షం అయిద్దంట ఆ వైసీపీ పార్టీ వచ్చినప్పుడు. మరి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏంటి అంటే, మరి జనం పిచ్చోళ్ళు అయితే అనుకోబాకండి దయచేసి. tdp పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ, కార్యకర్తలను కానీ, నాయకులను కానీ తీవ్రాతి తీవ్రంగా, చివరికి ఆ పార్టీ నాయ అధినాయకుల్ని కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టారు, విపరీతంగా వేధించారు. మరి ఆ వేధింపు కారణం కదా ఈ రోజు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పడుతున్నటువంటి ఇబ్బందులు. ఆ విషయం మాత్రం చెప్పరు. కానీ మనల్ని వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, రేపు మనం ఇబ్బంది పెట్టబోతున్నాము, అందుకని మళ్ళీ మమ్మల్ని సీఎంలు చేయండి అని చెప్పేసి మళ్ళీ కార్యకర్తలను వాడుకుని మరి కార్యకర్తల మీద చేసేటువంటి ప్రయత్నం. ఇది ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు చేసేటువంటి పని. ఇది ఎంత తప్పైనటువంటి విషయం. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవటం కోసం మళ్ళీ వాళ్ళని వాడుకోవటం కోసం చేస్తున్నటువంటి విధానమే కదా. ఆ రోజు కక్షపూరితమైనటువంటి విధానాలు వద్దు, ఆ కక్షపూరితమైన విధానాలు చెయ్యొద్దు, అలా చేస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట్లాడి ఉన్నట్లయితే, ఈ రోజు నేను ఆ రోజు చెప్పాను కదా మీ కక్షపూరితమైనటువంటి ధోరణులకు వెళ్ళొద్దని, అలా దారులకు వెళ్ళొద్దని. మరి అందరూ శాశ్వతంగా అధికారులు ఉండరు కదా, అలా అలా అలాగ ప్రతిసారి వచ్చినప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాలి, కొంత ఓర్చుకొని పొమ్మని చెప్పి చెప్పాను కదా నేను అని చెప్పేసి ఆ రోజు చెప్పడానికి వీలుండేది కదా. ఆ రోజు ఏమో చెప్పలా, ఆ రోజు రెచ్చగొట్టి వదిలిపెట్టారు. ఆ రోజు మాకు అధికారులు ఏది ధైర్యం ఏంటి, మేము ఎప్పుడైనా అధికారంలోకి వస్తాం, మేము ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాం, ఎందుకంటే మేము డబ్బులు పంచుతున్నాం సంక్షేమ రూపంలో, డబ్బులు తీసుకున్న ప్రజలు మాకు ఓట్లు వేస్తారు అనేటువంటి విధంగా ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి విపరీతమైన తప్పులు చేశారు.
అది చివరికి ఏమైంది, భయం, జనంలో విపరీతమైన భయం వచ్చేసి వ్యతిరేక ఓటుగా మారి విపరీతమైన వ్యతిరేకత వచ్చి పదకొండు సీట్లు వచ్చాయి. అంటే ఎంత స్వార్థం ఉందో చూడండి రాజకీయాల్లో. అంటే లోకేష్ గారు రెడ్ బుక్ రాసి చట్టం ముందు నిలబెడతానంటేనేమో అది ఎర్రి బుక్ అంట. ఇప్పుడు మనమేమో యాప్లు చేసి నాలుగు సంవత్సరాల తర్వాత మనం సీఎంలు అవుతాము, అప్పుడు అప్పుడు దాకా మీరు పని చేయండి, ధైర్యంగా వైసీపీ పార్టీ కోసం నిలబడండి అని చెప్పేసి. మరి అధికారంలో మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏదైతే మనం ఏదైతే ప్రవర్తించామో ఇప్పుడు ఇబ్బంది పడుతుంది వైసీపీ కార్యకర్తలే కదా. ఆ రోజు సైలెంట్ గా ఉన్నట్టయితే, ఆ రోజు కానీ ఖండించినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి లేదు కదా. అసలు ఇప్పుడు ఏది ఏం జరగనట్టు ఓన్లీ మేము కక్షపూరితంగా వ్యవహరిస్తా వ్యవహరిస్తున్నారు మన మీద, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకున్నామని చెప్పి మళ్ళీ రెచ్చగొట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం. అంటే ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. అది అన్ని పార్టీలు కూడా గుర్తెరిగి ప్రవర్తించాలి ఈ విషయంలో. మరి ఏమైతే చూద్దాం.